ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యమత్యపై మోడీ బీజేపీ కుట్ర చేస్తున్నారు ఇందులో ప్రధాన భాగస్వామి చంద్రబాబు నాయుడు అన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము మిత్రులారా ఎస్సీ వర్గీకరణకు మొదటగా పంజాబ్లో పంతొమ్మిది వందల ఐదులో కాంగ్రెస్ బీజం వేస్తే దీన్ని ఈరోజు మోడీ దేశం మొత్తం చేశాడన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకి పడేసి ఎంగిల్ మెతుకులే మిత్రులారా ఎస్సీ రిజర్వేషన్ వల్ల సుమారుగా లబ్ధి పొందేది నలుగురు మాత్రమే వందలో వందలో నలుగురికి ఇచ్చే ఈ రాష్ట్రాలు వందలో నలుగురికి ఇచ్చే ఈ రిజర్వేషన్ని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్న యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు ఎలా సమంగా పంచుతారట అలాగే మోడీ సార్ దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్న పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు ఇలా సమంగా పంచుతారట ఇదే ఎస్సీ వర్గీకరణ మిత్రులారా ఈ వర్గీకరణ దేశంలో ఉన్న సంపద విషయంలో అక్కర్లేదా అలాగే భూములు మోడీ చంద్రబాబు కేబినెట్లు మంత్రి పదవులు సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జీలు నియామకాలు అలాగే ఇండస్ట్రీలో వర్గీకరణ అక్కర్లేదా కేవలం ఎస్సీలకు పడేసే మెతికిల్లో అనే వర్గీకరణ దళితుల మేనమామ ముఖ్యంగా మాలహాల మేనమామ ఎస్సీ వర్గీకరణ ముసుగులో తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని తొక్కేస్తూ ఉంటే కనీసం నోరు మెదకపోవడం తన స్టాండ్ తెలియజేయకపోవడం చాలా బాధాకరం ఇకనైనా మాలహలంతా మన ఉనికిని చాటేందుకు రోడ్లపైకి వచ్చి శాంతితో పోరాటానికి సిద్ధం కావాలి లేకపోతే మాల సామాజిక వర్గం తెలుగు రాష్ట్రంలో పూర్తిగా కనుమరుగైపోయే ప్రమాదం ముందు ఉంది మిత్రులారా ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అని చెప్పేసి మిగతా వర్గాలు పార్టీలు అనుకుంటా ఉన్నాయి మిత్రులారా ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి యాక్చువల్గా ఇన్ రియల్ టైమ్స్ ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి ఇచ్చేది వందలో నలుగురికే మిత్రులారా కాబట్టి ఈనాటికి కూడా పల్లెల్లో నైన్టీ సిక్స్ పర్సెంటేజ్ ఆఫ్ ఎస్సీ ఈనాటికి కూడా పేదరికంలోనే మునిగిపోతా ఉన్నారు ఈ వందలో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను అపూర్వ సహోదరులు మరి గురుషిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతాడట మిత్రులారా మోడీ సార్ అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ లిస్ట్ లో పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు వందలో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను సమంగా పంచుతాడట దిదే ఎస్సీ వర్గీకరణ సబ్ క్లాసిఫికేషన్ అంటే మిత్రులారా ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి ఈ సందర్భంగా మోడీ గారిని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాను అలాగే ఈ ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ చేసేటటువంటి రాజకీయ పార్టీలు కూడా ప్రశ్నిస్తా ఉన్నాను అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా ఇది చాలా పెద్ద రాజకీయ కుట్ర మిత్రులారా ఇటువంటిది అంబేద్కర్ బ్రతుకున్నప్పుడు గాని అలాగే మన తాత మత్తాతలు బతుకున్నప్పుడు కానీ దళిత కమ్యూనిటీ పై కుట్ర జరగలేదు మిత్రులారా కాబట్టి ఇక్కడైనా సరే శాంతియుతంగా పోరాడదాం రండి మరి ఎలక్షన్ ఇచ్చినటువంటి హామీస్ అన్ని కూడా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి పక్కన పెట్టి మరి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ముందుకు తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా కాబట్టి దీన్ని ఇది కుట్రపూరితం ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కాదు మిత్రులారా దళితులంతా కలిసి ఉంటే దళితులందరూ యూనిటీగా ఉంటే రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణని మోడీ గారు తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా మరి ముఖ్యంగా ఎస్సీస్ అనేది దేశం మొత్తానికి సబ్జెక్టు సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఎస్సీస్ అనేది కాన్స్టిట్యూషన్ కి సంబంధించినటువంటి మ్యాటర్ మిత్రులారా దేశం మొత్తం మీద ఓవరాల్ గా అన్ని విషయాల్లోని డామినేషన్ మాదిక సోదరులే వ్యక్తిగతంగా గానీ సంస్థ పరంగా గానీ మాదిక సోదరులకు వ్యతిరేకం కాదు మిత్రులారా ఓవరాల్ డామినేషన్ అనేది ఈ దేశం మొత్తాన్ని యూనిట్ గా తీసుకుంటే మాది సోదరులే మిత్రులారా ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాల సోదరులు ఒక స్టెప్ ముందున్నమాట నిజమే మా మాయావతి గారు గానీ కాన్సీరామ్ కానీ ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ పంజాబ్ ఎక్స్ చీఫ్ మినిసి ఆఫ్ పంజాబ్ మరి చరణ్జీత్ సింగ్ చన్నీ గానీ జగన్నాథ్ ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ రాజస్థాన్ గాని రామ్ సుధాకర్ దాస్ ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ బీహార్ గానీ సుశీల్ కుమార్ సిండే గాని బాబు గాని జీవన్ మరి మీరా కుమార్ గారు గాని అందరూ మాది సోదరులే మిత్రులారా యా అన్నారు కాంశీరామ్ గారు ఇది మాదికుల దేశం అన్నారు ఈ దేశంలో మొట్టమొదటిసారిగా దళిత కమ్యూనిటీకి సంబంధించి స్వతంత్రంగా రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి స్వతంత్ర రాజ్యాధికారాన్ని పొందినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే మాదికి సోదరులే బిఎస్పీ మిత్రులారా